రైతు సోదరులందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends, ముందుగా తేదీ వచ్చేసి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో పొజిషన్ చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉంది ఏంటనేది పూర్తిగా అయితే లైవ్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈరోజు ఎన్ని బస్తాలు వచ్చాయి, నిన్న ధర ఏ విధంగా ఉంది, ఈరోజు ఏ విధంగా ఉండబోతుంది, కొనుగోలు ఇతర మార్కెట్లతో పోలుసుకుంటే ఏ విధంగా ఉంది అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ లైవ్లో అయితే చెప్తానండి. సో ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి కొంచెం బస్తాలు అనేవి ఎరవేల్స్ అనేవి తగ్గాయండి. సో నిన్న యాభై వేలకు పైన వస్తాయి, ఈరోజు నలభై వేలు.
మనం నువ్వు వచ్చినవా?
<coughs> ఫ్రెండ్స్, నిన్న యాభై వేల పైన అయితే బస్తాలు రావడం జరిగిందండి. ఈరోజు బస్తాలు ఇరవై వేలు అనేవి తగ్గడం జరిగింది. ఎందుకనంటే సో <coughs> బుధవారం మార్కెట్కి సెలవు ఉంది. బుధవారం తర్వాత ఈరోజు మళ్ళీ మార్కెట్ ఓపెన్ అయింది కాబట్టి ఈరోజు అనేవి ఇరవై తగ్గాయి. నిన్న ఈరోజు మార్కెట్ జరిగింది కాబట్టి ఈరోజు ఇరవై అనేవి తగ్గాయండి.
ఆ మూడు బస్సులు చెప్పలే, ఇందాక మూడు బస్సుల కోసం పోలే మనం. అలా ఆటో దొరికింది, బస్సు తీసేపోయింది.
సో చూస్తున్నారు కదండి, నిన్నటికి ఈ రోజుకి బస్ ఇరవైల్స్ అనేవి చాలా తగ్గాయి. సో నిన్న యాభై వేలకు పైన అయితే రావడం జరిగింది. ఈ రోజు మాత్రానికి నలభై వేలు పైన బస్తాలు అయితే రావడం జరిగిందండి. సో నిన్న వచ్చేసి మనకు మార్కెట్లో జెండా పాట వచ్చేసి పద్నాలుగు వేలు అయితే చేయడం జరిగింది. ఈ రోజు అనేది ఏ విధంగా ఉంటుంది, ధర తగ్గుతుందా పెరుగుతుందా అని అయితే చూద్దాం వీడియోలో. ఏడు ముప్పైకి మనకు ఖమ్మం మిర్చి మార్కెట్లో లైవ్ అనేది ఉంటుంది. బాగేనా? ఏ సంగతి? ఏ సంగతి?
ఏ లాభాలు
రాలేదు అనుకుంటే వాళ్ళ వరంగల్ పోతా అన్నారు, మరి ఏమో మరి.
మనం టైటిల్ యాడ్ చేసుకుని చెప్తాం, డైరెక్ట్గా వెళ్తుంది అది.
లైవ్ స్టార్ట్ అయిందా ఆల్రెడీ? ఇప్పుడు ఇప్పుడు ఉండదు, స్టార్టింగ్లోనే ఉంటుంది. కట్ చేయి చెప్తా.
ఇది తమ్లేనా? అంటే తమ్లే నువ్వు ఫస్ట్ ఎడిటింగ్ చేసుకోవాలి.
లేదు లేదు, అది అప్లోడ్ అయిపోయింది ఆటోమేటిక్గా అయితే.
ఓకే, లైవ్
ఇది
జెండా పోయి ఆడబెడతారు.
చెప్పలేము అది ఇక ఎక్కడ తెలుస్తుంది, ఆటోమేటిక్గా అర్థమైపోతుంది.
సో ఈరోజు ఖమ్మం మార్కెట్
ఒక ఇరవై వేలు పైనే ఉంటాయి, ముప్పై దాకా ఉంటాయి.
ఇరవై ఐదు వేలు మార్కెట్.
సో చూస్తున్నారు కదండి, ఇది మొత్తం అయితే ఇప్పుడు మార్కెట్ వ్యూ అనేది. నిన్న వచ్చేసి మనకు ఖమ్మంలో పద్నాలుగు వేలు అయితే జెండా పాట చేయడం జరిగింది. అదేవిధంగా వరంగల్ చూసుకున్నట్లయితే పదమూడు వేల ఆరు వందలు అయితే జెండా పాట చేయడం జరిగిందండి. మెయిన్గా వచ్చేసి ఖమ్మం మిర్చి మార్కెట్, అదేవిధంగా వరంగల్, అదేవిధంగా మహబూబాద్, అదేవిధంగా కేసముద్రం. గుంటూరులో వచ్చేసి గుంటూరులో మనకు జెండా పాట ఉండదండి. గుంటూరులో డైరెక్ట్ కొనుగోలు అనేవి ఉంటాయి. గుంటూరులో జెండా పాట అనేది ఉండదు. కేవలం ఖమ్మం, వరంగల్, అదేవిధంగా మహబూబాద్, ఈ మూడు ప్రధాన మార్కెట్లలో మనకు జెండా పాట అనేది ఉంటుంది. జెండా పాట వచ్చేసి మనకు ఏడు ముప్పైకి అనేది స్టార్ట్ అవుతుంది. సో జెండా పాట వచ్చేసి మనకు ఏడు ముప్పై స్టార్ట్ అవుతుంది. ఖమ్మంలో వచ్చేసి నిన్న పద్నాలుగు వేలు అయితే చేయడం జరిగిందండి. అది కూడా తేజ మిర్చికి పద్నాలుగు వేలు అయితే నిన్న జెండా పాట చేయడం జరిగింది. అదేవిధంగా వరంగల్ చూసుకున్నట్లయితే వరంగల్ వచ్చేసి వరంగల్ వచ్చేసి మనకు పదమూడు వేల ఆరు వందలు అయితే చేయడం జరిగింది. తేజ మార్కెట్లలో అన్ని మార్కెట్లో పోల్చుకుంటే కొంచెం ఖమ్మం మార్కెట్ స్పీడ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారం పది రోజుల నుంచి మనం చూసుకున్నట్లయితే ప్రతి మార్కెట్లో తగ్గుతుంది, ఖమ్మంలో కూడా తగ్గుతుంది. కాకపోతే అన్ని మార్కెట్లతో పోల్చుకుంటే ఖమ్మంలోనే కొంచెం ఎక్కువ జెండా పాడడం పలకడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ఇదైతే దృష్టిలో పెట్టుకోండి. సో ఖమ్మం దగ్గర పాటలో ఎవరైనా ఉంటే కనుక ఖమ్మం తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేయండి అండి తేజాలు. ఎందుకంటే జెండా పాట ఉదాహరణకండి, జెండా పాట నిన్న ఖమ్మంలో వచ్చేసి మనకు పద్నాలుగు వేలు చేశారు. పద్నాలుగు వేలు చేసినప్పుడు కొనుగోళ్ళు అనేవి కొన్ని కొన్ని మార్కెట్లు స్పీడ్ ఉంటాయి, కొన్ని కొన్ని స్లో ఉంటాయి. సో నిన్న పద్నాలుగు వేలు చేశారు కదా. డీలక్స్లో వచ్చేసి మనకు నిన్న ఖమ్మం మార్కెట్లో వచ్చేసి సూపర్ డీలక్స్లు సూపర్ డీలక్స్లో వచ్చేసి మనకు ఆహ్, పదమూడు వేల ఎనిమిది వందలు, పదమూడు ఆహ్, పదమూడు వేల ఏడు వందలు ఆ విధంగా అయితే తీసుకుంటున్నారు. మధ్యలో ఏమైనా డౌట్లు వస్తే వాళ్ళు ఖచ్చితంగా పీసీలు అనేవి పెడతారండి. పీసీలు పెడితే మాత్రానికి ఆహ్, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు తగ్గించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే ఇది గమనించండి. నేను చెప్పేది ఖమ్మం మార్కెట్లో. అదేవిధంగా మనం వరంగల్ చూసుకున్నాం అనుకోండి, వరంగల్ వచ్చేసి పదమూడు వేల ఆరు వందలు అయింది కదా! పదమూడు వేల ఆరు వందలు అయింది. కొనుగోళ్ళు ఖచ్చితంగా పదమూడు వేల ఆరు వందలకి అయితే తీసుకోరు కదా! <coughs> కాబట్టి ఎవరైనా అందుబాటులో కానీ వీలుంటే ఖమ్మానికి తీసుకురావడానికి ట్రై చేయండి. సో ఎందుకనంటే అన్ని మార్కెట్లతో పోల్చుకుంటే ఖమ్మం మార్కెట్ కొంచెం స్పీడ్ చెప్పుకోవచ్చు. నిన్న పదమూడు వేల ఆరు వందలు జెండా చేసినప్పటికీ కొనుగోళ్ళు ఏ విధంగా ఉన్నవి ఏందో, ఎందుకనంటే ప్రతి ఒక్క రైతుకు తెలుసు. జెండా పాటకైతే అన్ని లాట్లు కొనరు కదండి. జెండా పాటతో మాత్రం అన్ని లాట్లు కొనరు కదా! జెండా పాటకి తగ్గించే కొంటారు కదా! మీడియం క్వాలిటీలో ఒక రేటు ఉంటాయి, అదేవిధంగా డీలక్స్లో ఒక రేటు ఉంటాయి, లో క్వాలిటీ లో క్వాలిటీస్ ఒక రేట్ ఉంటాయి. ఆ విధంగా అనమాట. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ప్రస్తుతం ఉన్న మార్కెట్లలో ఖమ్మం మార్కెట్ కొంచెం స్పీడ్ అని చెప్పుకోవచ్చు. వీలుంటే ఖమ్మం తీసుకురావడానికి ట్రై చేయండి వీలుంటే. కొత్తగా వచ్చే రైతులు ఎవరన్నా మనకు సేల్ చేయాలంటే మాత్రం కాంటాక్ట్ అవ్వచ్చండి. సో వీడియో చేస్తున్న వారు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే లైక్ చేస్తే ఇంకా చాలా మందికి షేర్ అవుతుంది. ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ దాటితే మాత్రమే ఖచ్చితంగా జెండా పాట అనేది వీడియో కాకుండా డైరెక్ట్ లైవే ఇస్తాను. సో ఇలా లైవ్లో చూసుకోవచ్చు మీరు జెండా పాట ఎంత జరుగుతుంది ఏంటనేది. సో వీడియో కోసం కాకుండా డైరెక్ట్ మనం లైవే చూసుకోవచ్చు. ఎట్లా పాడుతున్నారు జెండా పాట, ఏ విధంగా ఉంది ఏంటనేది ఖచ్చితంగా మనం లైవే పెడతాము. రీచ్ ఉంటే చేయడానికి ఉంటుందండి, రీచ్ లేకపోతే నేను కూడా చేయడానికి ఇంట్రెస్ట్ ఉండదు కదా. సో ఆ విధంగా అనమాట. ఖచ్చితంగా లైక్ చేస్తే అది ఖచ్చితంగా వేరే వాళ్ళకి నోటిఫికేషన్ రూపంలో వెళ్తుంది, వేరే వాళ్ళు కూడా చూస్తారు. ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏడు ముప్పైకి జెండా అనేది స్టార్ట్ అవుతుంది. సో రైతు మిత్రులారా, నిన్నటికి ఈ రోజుకి పోల్చుకుంటే ఖమ్మం మిర్చి మార్కెట్లో ఎరవెల్స్ చాలా తగ్గాయని చెప్పుకోవచ్చు. నిన్న వచ్చేసి మనకు యాభై వేల టిక్కీలు అంటే యాభై వేల బస్తాలు అయితే రావడం జరిగిందండి. ఈరోజు ముప్పై వేల నుంచి ఆ పైన అయితే బస్తాలు రావడం జరిగింది. సో రైతు మిత్రులకు నేను చెప్పేది ఒకటేనండి, ఎంట్రీస్ అనేవి కరెక్ట్గా మనం ఇంత అని ఫిక్స్డ్గా ఏం చెప్పడానికి ఇప్పుడే ఉండదండి. పది తర్వాత మొత్తం ఎంట్రీస్ అయిపోయిన తర్వాత మాత్రానికి మనం ఇన్ని బస్తాలను వచ్చాయని చెప్పడం తప్ప ఎప్పుడూ ఒక అంచనా మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ఇదైతే దృష్టిలో పెట్టుకోండి. <clears throat> ఇది కేవలం అంచనా మాత్రమే. ఆహ్, ముప్పై వేలు కావచ్చు, నలభై వేలు కావచ్చు, యాభై వేలు కావచ్చు. ఇది కేవలం అంచనా మాత్రమే. ఖచ్చితంగా చెప్పాలంటే ఎంట్రీస్ మొత్తం క్లియర్ అయిన తర్వాతనే మనకు ఎన్ని బస్తాలు వచ్చాయి ఏంటనేది అయితే తెలుస్తుంది. సో చూస్తున్నారు కదా, నిన్నటి వీడియోలో చూసుకున్నట్లయితే మీరు ఇది మొత్తం అసలు ఎక్కడ ఖాళీ లేకుండా ఉండే. ఈరోజు మొత్తం అసలు అంటే ఎరవెల్స్ తగ్గిపోయాయి నిన్నటికి ఈ రోజుకి. ఇంకా ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట అనేది కాలేదు. ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏడు ముప్పైకి జెండా పాట అనేది ఉంటుంది. జెండా పాట కంటే ముందు లాట్లు చూసుకోవడం తప్ప ధర ఇంతనైతే చెప్పుకోవడానికి ఉండదు. నిన్న నిన్న జరిగింది కదా, నిన్న రేటు పెట్టుకోవచ్చు కదా అన్నట్లయితే అది కూడా జరగదండి. ఖచ్చితంగా జెండా పాట అయిన తర్వాతనే జెండా పాట అయిన తర్వాతనే ఖచ్చితంగా బేరాలు అనేవి చేస్తారు. పది తర్వాత పది పదకొండు తర్వాత మాత్రమే తాలూకా బేరాలు అనేవి చేస్తారు. దానికంటే ముందు ఇంత ప్రైజ్ అని ఉండదు. ఖచ్చితంగా ఇది మార్కెట్ రూల్కి విరుద్ధమని వాళ్ళకి తెలుసు. ఎవరు కూడా ఇంత రేట్ అని పెట్టరు. అది కూడా ఏసీ ఉన్న ఏసీ అయినా కానీ జెండా పాట తర్వాతనే. సో మీకు ఏసీ కూడా చూపిస్తాను. ఏసీ ఎరవెల్స్ వచ్చేసి మనకు అక్కడ శాంపిల్స్ ఉంచారు. సో బస్తాలు నిలబెట్టారు కదా, అవి ఏసీ శాంపిల్స్ అండి. ఏసీ మిర్చి కూడా మరీ దారుణంగా ఉంది ఈ సంవత్సరం. ఈ సంవత్సరం వచ్చేసి కొనుగోళ్ళు దేంట్లో కూడా అంత స్పీడ్ ఏం లేదండి. సో ఖమ్మం మిర్చి మార్కెట్లో మనం చూసుకున్నట్లయితే ఎక్కువ తేజాలు వస్తాయి. సో తేజాలతో పాటు ఇతర రకాల త్రీ ఫోర్ వన్ బ్యాడ్గి రకాలు కొన్ని వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఎల్లో మిర్చి కూడా వచ్చింది మన ఖమ్మంకి. అదేవిధంగా చూసుకున్నట్లయితే షార్కులు వస్తాయి. అదేవిధంగా టమాటా టమాటా ఏం రాదులే కానీ టమాటా రకాలు వస్తాయి. అదేవిధంగా కొన్ని కొన్ని <clears throat> రకాలు మ్యాక్సిమం అన్నీ వస్తాయి. కాకపోతే ఖమ్మం మార్కెట్లో ఒకటేనండి నేను చెప్పేది. నేను చూసినప్పటికీ నా నాకు అంత అనుభవం లేదు రైతులకు ఉన్నంత. నాకున్న అనుభవంలో నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఖమ్మం మిర్చి మార్కెట్ కేవలం తేజ మిర్చికి మాత్రమే ఫేమస్ అండి. ఇతర ఏ అంటే బయట మార్కెట్లో ముప్పై వేలు పలికే సరుకు తెచ్చి ఖమ్మం మిర్చి మార్కెట్లో నలభై వేలకు అమ్ముదాం, ముప్పై ఐదు వేలకు అమ్ముదాం అంటే కుదరదు. ఎందుకంటే ఇక్కడ మెయిన్ ఖరీదారులు ఉండరు. తేజ మిర్చికి మాత్రమే ఎక్కువ ఖరీదారులు ఉంటారు. ఇతర మిర్చికి వాళ్ళకి ఎక్స్పోర్ట్ వస్తే తీసుకోవడం తప్ప లేకపోతే తీసుకోవడానికి ఉండదండి. కాబట్టి ప్రతి ఒక్కరు రైతు సోదరులు ఇదైతే గమనించుకోండి. అంటే ఉదాహరణకు ఇప్పుడు ఎల్లో మిర్చి ఉందనుకోండి, ఎల్లో మిర్చి లాట్ అనేది ఖమ్మం మిర్చి మార్కెట్కి మొన్న వచ్చిందండి. మనం ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను. సో ఆ మిర్చి మార్కెట్ ఇప్పుడు ఆ మిర్చి ఏంటంటే వరంగల్ వచ్చేసి గత సంవత్సరము ఈ ముప్పై వేలు దాకా పోయింది. గత సంవత్సరం ముప్పై వేలు పోయింది. అదేవిధంగా వరంగల్ వచ్చేసి గుంటూరులో వచ్చేసి ముప్పై వేలు దాకా పోయింది. ఈ అదే సంవత్సరం ఖమ్మంలో తీసుకొస్తే ఇరవై వేలకి అడిగారనమాట. అంటే ఏ క్వాలిటీ అయినా సరే తేజ అంటే దాని యొక్క దానికి డిమాండ్ ఏ విధంగా ఉంది అనేది ఇక్కడ బయర్స్కి అంటే వాళ్ళు ఏంటంటే జస్ట్ తేజ సేల్ చేస్తారు కాబట్టి దాంట్లో కలిపి పంపించడమే తప్ప స్పెషల్గా దానికి ఇప్పుడు వేరే యనమల మార్కెట్లో అనుకోండి, యనమల మార్కెట్లో అన్ని రకాల కొనే ఖరీదారులు ఉంటారనమాట. అదేవిధంగా గుంటూరు అనుకోండి, గుంటూరు ఇక చెప్పనవసరం లేదు. ఎందుకంటే అక్కడ అన్ని రకాల మిర్చి, ప్రతి ఒక్క మిర్చి అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ఏదైతే ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోండి. ఎందుకనంటే ఇప్పుడు ఖమ్మం మిర్చి మార్కెట్లో ఎక్కువ తేజ అరైవల్స్ వస్తాయి. చుట్టుపక్కల కూడా తేజానే ఎక్కువ వేస్తారు. ఇతర రకాలు కూడా వేస్తారు. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఫిక్స్ అయ్యి ఉంటారనమాట. అంటే ఇది ఇంతే పలుకుతుంది, ఎక్కువ ఎక్కువ పోదు అనే విధంగా అయితే ఉంటుంది. కాబట్టి ఖమ్మం మిర్చి మార్కెట్కు ఎవరైనా తెచ్చుకోవాలనుకుంటే తేజ అరైవల్స్ మాత్రమే ఎక్కువ, అంటే ఉన్న రేట్లలో తేజాకి మాత్రం బాగా తీసుకోవడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే తేజ మిర్చి పెడుతున్నారు, కొనుగోళ్ళు ఏ విధంగా అవుతున్నాయి అనేవి ప్రతి ఒక్కటి నాకు ఏడు గంటల ముప్పై నిమిషాలు అంటే ఏడు గంటల ముప్పై నిమిషాలకు వాళ్ళు జెండా అనేది స్టార్ట్ చేస్తారు. జెండా పాట ఎంతసేపు జరుగుతుందో మనకు చెప్పలేము. రెండు నిమిషాలు జరగచ్చు, నిమిషమే జరగచ్చు, ఐదు నిమిషాలు జరగచ్చు. రైతులకు ఇబ్బందిగా ఉంటే పది నిమిషాలు కూడా జరుగుతుంది. కాబట్టి ఏడు ముప్పైకి జెండా పాట అనేది స్టార్ట్ అవుతుంది. ఏడు ముప్పైకి అయిన తర్వాత మాత్రమే కొనుగోలు అనేవి స్టార్ట్ చేస్తారు. కొనుగోలు స్టార్ట్ చేసినప్పుడు మాత్రమే ఏ క్వాలిటీకి ఎంత ధర పెడుతున్నారు అనేది మనకు క్లారిటీగా తెలుస్తుంది. సో లైవ్కి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా చాలా మందికి నోటిఫికేషన్ రూపంలో అవుతుంది. దాదాపు రెండు వందల మందికి పైగా లైవ్కి వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో లైవ్ అనేది మన జెండా పాట కూడా కంటిన్యూ చేస్తాను. లేకపోతే మామూలుగా వీడియో అయితే పోస్ట్ చేస్తాను. సో ఒక్క దగ్గర నిలబడి వీడియో చేయడానికి కారణం ఏంటంటే చాలా పెద్ద మార్కెట్ అండి ఖమ్మం. సో జెండా పాట అనేది ఎక్కడ పెడతారు ఏంటనేది మనకు క్లారిటీగా తెలియదు. వాళ్ళు జస్ట్ మనకు అనౌన్స్మెంట్ అనేది ఇస్తారు. అనౌన్స్మెంట్ ఇచ్చిన తర్వాత ఎక్కడ పెడుతున్నారో చెప్తారు. అక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి మనకు చాలా టైం అనేది పడుతుంది. వెళ్ళేలోపు మ్యాక్సిమం జెండా పాట కూడా అయిపోవచ్చు. కాబట్టి మనం ఇక్కడే జెండా రూమ్ పక్కనే ఉండి ఈ వీడియో అనేది షూట్ చేస్తున్నాము. కాబట్టి ఏమైనా ఇబ్బందికరంగా ఉంటే ప్లీజ్ క్షమించండి అండి. కాకపోతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను మీకు. మొత్తం అనేది చూపిస్తున్నాను మార్కెట్ చూడండి. మెయిన్ సెంటర్లో నిలబడ్డాను. సెంటర్ నుంచి మొత్తం మార్కెట్ అనేది కవర్ అవుతుంది కాబట్టి ఇక్కడ వచ్చి నిలబడ్డాను ఫ్రెండ్స్.
లైవ్‌కొచ్చిన ప్రతి ఒక్క రైతు సోదరులు ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. జస్ట్ లైక్ చేస్తే చాలు మనకు. ఇంకా ఒక్క లైక్ వచ్చేసి మనకు ఐదారుగురికి ఇది షేర్ అనేది అవుతుంది నోటిఫికేషన్ రూపంలో. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సో నిన్న ఖమ్మం మిర్చి మార్కెట్లో తేజ మిర్చికి జెండా పాట వచ్చేసి మనకు పద్నాలుగు వేలు అయితే చేయడం జరిగింది. వరంగల్ వచ్చేసి పదమూడు వేల ఆరు వందలు. ఖమ్మంలో జెండా పాట పెట్టిన విత్తనం వచ్చేసి సెమినస్ డబల్ టూ అండి. Hi brother, Gopal brother.
ప్రకటన. జెండా పాట కంటే ముందుగా ఎలాంటి కృషి బేరాలు చేయరాదని తెలియజేస్తున్నాము.
ఖచ్చితంగా కష్టమేనన్నా. ఎందుకనంటే లాస్ట్ ఇయర్ సరుకు గోడౌన్లో ఉంది. అదేవిధంగా ప్రస్తుతం ఎక్స్పోర్ట్ లేదని అయితే వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
ప్రకటన. సమస్త ఖరీదు మరియు కమిషన్దారులకు తెలియజేయడం ఏమనగా,
సో అది ఎంతవరకు వాస్తవం అనేది మనకు తెలియదు. సో అంటే నేను అనుకునేది ఏంటంటే మ్యాక్సిమం అన్ని ఏసీలకైతే ఈ సంవత్సరం సరుకు కూడా వెళ్తుంది.
జెండా పాట కంటే ముందుగా ఎలాంటి కృషి బేరాలు చేయరాదని తెలియపరుస్తున్నాము.
సో ఈ సంవత్సరం సరుకు కూడా మ్యాక్సిమం అంటే అంటే వచ్చే సంవత్సరం పెరుగుతుందని అయితే ఈ ఖరీదారులు కావచ్చు, ఇతర వ్యక్తులు ఎవరైనా కావచ్చు తీసుకొని పెట్టుకోవడం అయితే జరుగుతుంది. సో ప్రస్తుతం అయితే మార్కెట్లో ఎక్స్పోర్ట్ లేదని అయితే మార్కెట్ వర్గాలు కావచ్చు, ఇంకా మార్కెట్కి సంబంధించిన అధికారులు కావచ్చు, అదేవిధంగా చైర్మన్లు కావచ్చు, వీళ్ళందరూ చెప్పడం జరుగుతుంది. అంటే సప్లై ఎక్కువ ప్రస్తుతం వచ్చేసి ఈ మంత్ అనేది సప్లై చాలా ఎక్కువగా ఉంటుందండి. సప్లై అనేది ఈ ఈ మంత్ చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ మంత్ చూడాలి మనం. ఇప్పుడు ఈ మంత్ మాత్రం మొత్తం స్టడీ మార్కెట్ నడుస్తుంది, అంటే డౌన్ మార్కెటే నడుస్తుంది. నెక్స్ట్ మంత్ ఏమైనా పెరిగితే మాత్రానికి ఎప్పుడు ఒకటేనండి, మార్కెట్ అనేది సప్లై డిమాండ్ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు పెరుగుతుంది అప్పుడు పెరగదు అనేది ఏముండదు. ఖచ్చితంగా దానికి డిమాండ్ వస్తే తప్ప పెరగడానికి ఎవరు అనుకున్నట్లు ఉండదు బ్రదర్. అంటే ఇది నేను చెప్తున్నాను నా అనాలిసిస్ ప్రకారం. ప్రజెంట్ ఇప్పట్లో అయితే ఒకటి రెండు నెలల్లో మాత్రానికి ఖచ్చితంగా పెరిగే అవకాశాలు అయితే అసలు ఇవ్వండి. అది ఇంకా తగ్గే అవకాశాలు ఏమైనా ఉంటే కానీ ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు కదా, ఇరవై మూడు ఇరవై రోజుల నుంచి మార్కెట్ అనేది పదహారు వేల కాడ నుంచి స్టార్ట్ అయ్యేసేసి ఈరోజు పద్నాలుగు వేలు నడుస్తుంది మార్కెట్. పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు జెండా పాట. అంటే జెండా పాటతో పాటు మిర్చి అనేది కొనుగోలు చేయాలని ప్రతి ఒక్క రైతు సోదరులకి వీడియో చూసే వాళ్ళకి తెలుసు. ఎందుకంటే జెండా పాటతో మాత్రం అన్ని రకాలు తీసుకోరు కదా, జెండా కంటే తక్కువనే తీసుకుంటారు. డీలక్స్ ఉన్నా కానీ జెండా పాటతో రాయారండి. సో ఖమ్మం మిర్చి మార్కెట్లోనే పొజిషన్ ఈ విధంగా ఉంటాయి. ఎందుకంటే ఖమ్మం మిర్చి మార్కెట్లో పద్నాలుగు వేలు అయితే జెండా పలకడం జరిగింది. ఖమ్మం మిర్చి మార్కెట్లోనే పొజిషన్ ఈ విధంగా ఉంటే ఇంకా వేరే మార్కెట్లలో ఏ విధంగా ఉందో అసలు ఏం చెప్పలేకపోతున్నాను. అసలు నిన్న ఒక్కొక్క రైతులను చూస్తుంటే మాత్రానికి అసలు నా కళ్ళల్లోనే నీళ్లు తిరిగే పొజిషన్ అయిపోయింది. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు చెప్తున్నారు. ఎకరానికొచ్చేసి పెట్టుబడులు డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష రూపాయలు. అంటే పంట దిగుబడి వస్తే అంటే లాస్ట్ ఇయర్ ఇరవై నాలుగు వేలు దాకా పోయింది కదా! దిగుబడి వస్తే ఆహ్, ఆ డబ్బులు ఈజీగా గెయిన్ చేయొచ్చనే కాన్సెప్ట్‌తోనే రైతులుంటారు. ఆహ్, చూస్తూ చూస్తూ అయితే తోటను పాడు చేసుకోవాలా? ఆహ్, లేదా ధరలు వస్తాయా? రావా? అని అనే ఈ మోటివ్ అయితే అసలు ఉండదండి. ప్రతి ఒక్క రైతులు అంటే నేను కూడా ఆహ్, సొంతంగా వ్యవసాయం అనేది చేస్తున్నాను. ఎక్కువ పండించాలి, పండించాలనే ఉంటది కానీ, ఎహే! డబ్బులెందుకు పెట్టడం అనేదైతే ఉండదు. ఎందుకనంటే ఆహ్, ఒకటి రైతుకు మాత్రమే తెలుసు. ఎందుకనంటే మధ్యలో వదిలేయడానికి అసలు రైతుకి వల్ల కాదండి. రైతు ఆ పని కూడా చేయలేడు. చచ్చిపోతుంది అన్నా గాని దాన్ని ఎట్లాగొట్లా లేపాలనే విధంగానే రైతు మాక్సిమం చూస్తా ఉంటాడు. ఓ ఎకరాలకి ఒక ఎకరానికొచ్చేసి దాదాపు ఎనభై వేలు, డెబ్బై వేలకు పైన అయితే డెబ్బై వేలకు పైన ఖర్చవుతున్నప్పుడు ఇంకా ఈ పదమూడు వేలు ప పద్నాలుగు వేలు జెండా పాట చేసినప్పుడు మాక్సిమం మీడియం రకాల కింద అన్నీ రాస్తారు. మీడియం రకాల కింద రాసినప్పుడు పన్నెండు వేలు, పదకొండు వేలు, పదమూడు వేలు. పదమూడు వేలు అంటే ఒక ఎకరానికి వచ్చేసి మనం ఎంత దిగుబడి తీయగలుగుతాం? ఫస్ట్ కటింగ్‌లో అనుకోండి మాక్సిమంలో మాక్సిమం ఒక ఎనిమిది క్వింటాలు, ఎనిమిది, తొమ్మిది క్వింటాలు. ఎనిమిది క్వింటాలు అనేది టాప్ అండి. అంటే నే నా ఒపీనియన్ వచ్చి ఫస్ట్ కటింగ్‌లో మొత్తం మీద కాదు. ఫస్ట్ కటింగ్‌లో ఖచ్చితంగా ఆరు నుంచి ఐదు నుంచి స్టార్ట్ చేసేసెళ్ళి ఎనిమిది, తొమ్మిది క్వింటాల దాకా అయితే మనకు దిగుబడి వస్తుంది.
ఈరోజు మిర్చి జెండా పాట ఆలస్యం భాగ్యలక్ష్మి కమిషన్ మార్కెట్ వారి వద్ద నిర్వహించబడును.
వెంకట్ బ్రో ఏమైనా అన్నారు బ్రో? ఇది ఏంది?
కావున సమస్త ఖరీదారులు జెండా పాటనందు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా కోరలేదు.
కిటం రేట్ ఎంత? కింటానా? క్విన్ కింటానా? క్వింటా వచ్చేసి మార్కెట్‌లో వచ్చేసి మనకు పద్నాలుగు వేలు నడుస్తుందండి. మీడియం రకాలు వచ్చేసి పన్నెండు వేలు అయితే కొనుగోలు చేస్తున్నారు.
తిననే ఇగో ఇలా ఆడుతుందిరా ఏసీ కాగింది.
ఈరోజు మిర్చి జెండా పాట ఆలస్యం భాగ్యలక్ష్మి కమిషన్ మార్కెట్ వారి వద్ద నిర్వహించబడును.
ఆ! అవుతది బ్రో. ఖ ఖచ్చితంగా అవుతది. ఎకరానికి ఖచ్చితంగా ఎకరం అంటే మొత్తం కలుపుకొని ఒక లక్ష రూపాయల దాకా ఖచ్చితంగా అవుతుంది.
కావున సమస్త ఖరీదారులు జెండా పాటనందు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా కోరనండి.
ఇప్పుడు ఎనిమిది క్వింటాలు దిగుబడొచ్చినప్పుడు లక్ష రూపాయలు కాదు కదా! <clears throat> అంటే చెప్తున్నాను. ఆ! పదమూడు వేలకు తీసుకుంటే ఏమొస్తాయి మనకు? కాబట్టి రైతులు కూడా కొంచెం ఆలోచించండి. పంట మార్పిళ్ళు చేసుకోండి. మార్కెట్‌లో కొంచెం అనాలిసిస్ చేసి ఏ మిర్చి అంటే ఏ పంటకి ఎక్కువ ధరలు పెడుతున్నారు? ఏ పంటకి ఎక్కువ దిగు అంటే దిగుబడొచ్చి మంచిగా <clears throat> డబ్బులొస్తున్నాయి. ఆ పంటలు పెట్టుకోవడం అయితే ఉత్తమం. అంటే మిర్చికి గత సంవత్సరం ఇరవై నాలుగు వేలు పోయింది. ముప్పై అంటే హ్మ్, ఇరవై ఆరు, ముప్పై వేలు దాకా రేంజ్‌కి కూడా పోయింది. సో, అలాంటప్పుడు రైతులు ఏమనుకుంటారంటే ఖచ్చితంగా మిర్చి పండించాలి. గట్టిగా పండితే మనకు ఉన్న అప్పులు గిట్లు గాని ఏమన్నా అన్నీ ఒక్కసారి తీరిపోతాయనైతే రైతుకుంటుంది.
కాబట్టి ఆ ఒకటే మోటివ్‌లో ఉండేసేసి ఒకటే మిర్చి వేయడం అయితే చేస్తున్నారు. కాబట్టి రైతులు ఖచ్చితంగా పంట మార్పిడి కూడా చేస్తే నయమండి. ఎందుకనంటే మనం పెట్టుబడి పెట్టుబడులనేవి ఎక్కువైపోతున్నాయి కదా! కాబట్టి రైతులందరూ ఆలోచించండి. సో, నెక్స్ట్ మనకు ఖచ్చితంగా వీడియో అనేది అప్‌లోడ్ చేస్తాను. ఆ వీడియో కూడా కొంచెం చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్.